ఆకాంక్షలతో చూసారా మనం ఆ మరణం వైపు చూస్తాం. అది అప్పుడు చాలా ఎక్కడో దూరంగా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. అది నిజంగా మరణమా?
నీ పాట అలా ఆడుకుంటున్నాడు అన్నం.
ఆ?
నీ పాట ఆడుకుంటున్నాడు.
అది నేను లేకపోతే తప్పు.
అసలు మరణం అంటే ఏమిటి అని కనిపెట్టాలంటే భయం లేనటువంటి మనసు ఉండి తీరాలి మనకి.
ఆడుకుంటున్నాడు అన్నం పెట్టాను కానీ బయలుదేరాక ఒంటి గంట
ఇప్పుడు మనం చెప్పుకునే ఈ టాపిక్ చాలా గంభీరమైనది, అసలు లోతైంది. మీకు అర్థమవుతుందా?
రెండింటి దాకా బయట వరండాలో తలుపులు వేసుకున్నాను.
నాకు వాళ్ళు ఏం అనలేదు అత్తయ్య. నేను లక్ష్మి ఊరికే అలా అన్నాను.
ఆహా.
వాళ్ళు
ఎప్పుడైనా మనం ఆ విమానం నడిపే ఆ పైలట్ ని గమనించామో లేదో, గంటకి ఒక వెయ్యి అంటే ఒక వెయ్యి మైళ్ళు లేదా ఇంకా ఎక్కువ వేగంతో నడిచే ఆ విమానాన్ని నడపగలిగే పైలట్ ని గమనించినట్లయితే
ఆవిడ ఏమనలేదు. అంటే నేను అంతా నేను అని లక్ష్మి అంది. అందుకే లక్ష్మి ఎటకారంగా అంటుంది. వాళ్ళు ఏమనలేదు. హేమ అనలేదు, ఆవిడ అడిగారు నన్ను.
ఆ పైలట్లకి మహా మహా యోగులందరికీ కలిపి ఇచ్చిన శిక్షణ కంటే గొప్ప శిక్షణ ఇచ్చి ఉంటారన్నమాట.
ఆ, చెప్పారు.
తీసుకెళ్ళిపోతామన్నారని అప్పుడు రెండు గంటలు అడిగి
చూసారా?
అవును.
తీసుకెళ్తామన్నారు. పొద్దున్న అనుకున్నాను లోపల.
ఏమనలేదు.
ఆ శిక్షణ అలాంటిది.
ఆవిడ బయట బయటలో మాట్లాడుకుంటున్నారు.
వాళ్ళు మరణాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుచేత వారు తక్షణమే మరో ఆలోచన లేకుండా స్పందించారు.
ఆవిడ పట్టుకుని వచ్చిన
ఏళ్ల తరబడి ఆ మరణాన్ని ఎదుర్కోవటానికి వారికి శిక్షణ ఇస్తారన్నమాట.
మిమ్మల్ని కాదు, లక్ష్మి ఎటకారంగా ఆ లక్ష్మి ఉంది అక్కడ. అంటే ఏ లక్ష్మి అంటే మేమే, నేనే తలిపేస్తానండి అని ఊరికే ఏలపడంగా నేను ఆడుతుంది అనగానే.
ఈ పదాలు మీకు అర్థమవుతున్నాయా?
మళ్ళీ సాయంత్రం ఆవిడ అడిగాను రాలేదా అని, రాలేదంటే ఫోన్ చేస్తున్నాను.
ఉమ్.
ఒక పైలట్ కి ఒక గంటకి ఒక వెయ్యి మైళ్ళు లేదా ఇంకా ఎక్కువ వేగంతో నడిచే విమానాన్ని నడపగలిగే
ఏదో స్వీట్ చేతి కొట్టుకుంటాడు బాబాయ్, నాకు ఎందుకు వచ్చిందని అసలు చెయ్యొచ్చు.
లక్ష్మి
ఒక పైలట్ ని చూస్తే ఆ పైలట్లకి మహా మహా యోగులందరికీ కలిపి ఇచ్చిన శిక్షణ కంటే ఒక గొప్ప శిక్షణ ఇస్తారు.
చేస్తున్నాడు కొద్ది చేస్తున్నాడు, తీసుకొచ్చి తీసుకొచ్చి ఆడుతున్నాడండి, రామంటున్నాడండి.
వాడు కూడా అక్కడ
ఆడుతున్నాడండి.
ఆ మరణాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మీకు అర్థమైందా? ఎంచేత వాళ్ళు తక్షణమే మరో ఆలోచన లేకుండా స్పందించాలి. ఇక్కడే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు
తగ్గెట్టుకుంటాడు. అసలు అడగలేదు. ఒకసారి మటుకు దివ్య అన్నాడు ఇక్కడ సాంబార్.
వాడికి అక్కడ ఇచ్చిన శిక్షణలో వాళ్ళు జీవించటానికి అన్ని పరికరాలకి అన్ని ఉత్తర్వులకి శీఘ్రంగా తప్పనిసరిగా అక్కడ స్పందించి తీరాలి.
చా, అసలు వాళ్ళు ఏమనలేదు. నేను లక్ష్మిని ఏలపాలెం అనుకున్నాను.
అడిగిందిలే వచ్చి పొద్దున్న ఇడ్లీ కావాలి,
అంటే మరణం అంటే భయపడకుండా ఉండటానికి కావాల్సినటువంటి శిక్షణ కూడా వాడికి ఇస్తారు అక్కడ.
ఆవుందని నేను అక్కడ అన్నం పెడుతున్నాను, అదే ఇడ్లీ పెడుతున్నాను.
ఇడ్లీ కావాలి, ఇడ్లీ కావాలి అంటే
అది ఒక మార్గమే కదా.
చూసారా? అలాగే మనకి మనం ఎంత సంపూర్ణంగా శిక్షణ ఇచ్చుకున్నా ఇచ్చుకుంటామంటే ఆ శిక్షణ ఎలాంటిదంటే మీ దేశం కోసం లేదా ఇంకొకరు సమాధానాలు ఉత్తర్వుల మీద చనిపోవటానికి మీ దేశం కోసం మీరు సిద్ధంగా ఉంటారన్నమాట.
ఈయన చెప్పారు తినలేదు పెట్టుకోడు అలా పొద్దున్న టిఫిన్ తినట్లేదు.
తినిపించేసాను.
చూసారా? ఆయన అంటున్నాడు అసలు ఎంత అంటే తక్కిన పనికిమాలిన విషయాలన్నీ మీకు తెలుసు కదా, అలాగే ఆత్మహత్య ద్వారా కూడా మరణం ఉంది. మరణం అంటే అదా? అంటే మీరు జీవితాన్ని ముఖాముఖంగా చూశారు, జీవితానికి ఎటువంటి అర్థం లేదనే అభిప్రాయానికి వచ్చేసారు. ఇంకా బొత్తిగా ఏ ఆశ లేనటువంటి ఒక స్థితికి, అంటే ఆ శిక్షణ అలాంటిది మనకి, మనం ఇచ్చే శిక్షణ అలాంటివి అనమాట. అసలు లోతైన టాపిక్ మీకు ఎలా అర్థమవుతుందో ఇక చూడండి. అప్పుడు వంతెన మీద నుండి మీరు దూకేయటానికి కూడా మీరు మీకేమీ ఇబ్బంది ఏం లేదు. లేదా మాత్రలు మింగటం, అదే కాకుండా ఇంకో త్రోవలో ఉంది, ఇంకో త్రోవలో కూడా మరణం ఉంది. ఈ త్రోవ ఏంటంటే ఆధ్యాత్మికమైన త్రోవ అని చెప్పాలి. అంటే మనకు పునర్జన్మలో విపరీతమైన నమ్మకం ఉంది కదా, పునరుత్థానంలో నమ్మకం ఉంటుంది మనకి, అంటే మళ్ళీ పుడతామనే నమ్మకం. చూసారా? ఎందుకంటే ఇలాంటి నమ్మకాలతోటి మనం ఇదే రకమైన దుర్భరమైన జీవితాన్ని ఆ తర్వాత జన్మలో కూడా జీవించబోతున్నాం. అంటే ఆ నమ్మక, ఆ విశ్వాసం చూసారా, ఒక దాన్ని తయారు చేసేస్తాం, ఒక చట్టం చేసేసుకుంటున్నాం అలా అనమాట. అంటే ఆ తర్వాత జన్మలో కూడా ఇలాగే జీవించబోతున్నాం, చిత్రహింసలతోటి, ఆవేదనతోటి, నిస్పృహలతోటి, అబద్ధాలతోటి, ఏదో కపటం
కోరనా
అలా జీవించబోతాం.
వద్దొద్దు, నేను కోరుకుంటాను.
ఈ నమ్మకాలన్నీ మనకి ఎంత సంతృప్తినిచ్చేస్తున్నాయండి చూసారా?
మరి చిన్నదాన్ని ఎట్టు కోరుతున్నారు.
ఎందుకంటే ఇవన్నీ తాత్కాలిక సుఖాన్ని ఇచ్చేస్తున్నాయి మనం మనకి. ఈ నమ్మకంతో విశ్వాసంతో జీవించేస్తున్నాం. ఈ మరణ మార్గాలన్నీ కూడా అవాస్తవమైనవి.
అంటే నాకు ఈ వాటిలో
మరణం అంటే థాట్ మరణం.
అన్నీ పడి
మీ ఈర్ష, మీ అసూయ, మీ ద్వేషం, మీ రాగం, మీ మోహం ఏదైతే ఉందో
ఏమి తేడా చేసింది కాదు.
ఆ మొత్తం మరణిస్తే చూసారా, ఇంకా మూల వేరుతో సహా అది మరణించాలన్నమాట, కాలిపోవాలి.
అందుకని
అప్పుడు జీవించడం ఏంటో మనకు అర్థం, జీవితం అంటే ఏంటో అర్థం అవుతుంది, జీవించడం అంటే ఏంటో మీకు తెలుస్తుంది అప్పుడు.
బియ్యమే చిన్నగా తీసుకున్నాను.
ఎందుకు ఇలా మనం కాలం వ్యర్థం చేసుకుంటున్నామో తెలియదు మనకి. జీవితం అంటే ఏంటి? చిట్ట చివరి ముగింపు, యాభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు ఇది చెప్పుకుంటాం. ఇది కాదు కదా. అందుకే మనకి మరణం అంటే ఏంటో తెలుసుకోవాలంటే.